గ్రామ పంచ పంచాయతీ పరిధిలో ఫారెస్ట్ లో ఫారెస్ట్ లో అంటే ఫారెస్ట్ లోపల ముంగలష్మట గంగయ్య అని ఎలిఫెంట్ అంటే ఏనుగుల వల్ల దాడిలో చనిపోవడం జరిగింది దానికి ఈరోజు డిపార్ట్మెంట్ నుంచి ప్రభుత్వం నుంచి ఐదు లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగు జరిగింది దాంట్లో రెండున్నర లక్ష రూపాయలు ఇమీడియట్గా వాడుకోవడానికి అవకాశం ఉంది మిగిలిన రెండున్నర లక్షలు ఆయన భార్య మున్లక్ష్మ పేరుతో ఫిక్సెడ్ డిపాజిట్ ఉంటుంది అవి రెండూ కూడా కలిపి ప్రభుత్వ పరంగా ఈరోజు డిఎఫ్ఓ గారు కానీ వారి సిబ్బంది దానికి వాళ్ళకు జరిగినటువంటి నష్టానికి పరిహారంగా అంటే ప్రాణం తీసుకురాలేం కానీ దానికి నష్టపరిహారంగా ఈరోజు డబ్బులు ప్రభుత్వం నుంచి ఇవ్వడం నిజంగా కొంతవరకు ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి జరిగిందని తెలియజేస్తాం వెహికల్ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ అని చెప్పేసి ఇది ఎలిఫెంట్ డ్రైవ్ కోసం వాడతారు ఎప్పుడైనా ఎలిఫెంట్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి మనము ఇక్కడ స్ట్రైకింగ్ కోసం ఎలిఫెంట్ క్యాంప్స్ ఉన్నాయి ఎలిఫెంట్ బేస్ క్యాంప్స్ ఉన్నాయి వాళ్ళందరూ ఇమీడియట్ తీసుకెళ్ళడం తర్వాత వీటి కోసం వాడతాము ఆ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ కోసం ఈరోజు వెహికల్ మెల్లగారి చేతుల మీదుగా మనం నౌకర్చున్నా ప్రధానంగా వలమనేరు నియోజకవర్గంలో ఏనుగుల వల్ల తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది అంటే గతం నుంచి కూడా చాలా సందర్భాల్లో ప్రభుత్వం కానీ అధికారులు కానీ రకరకాలైనటువంటి స్టెప్స్ గతంలో తీసుకోవడం జరుగుతూ ఉంది అయినా కూడా ఏనుగులు కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి లేకుండా గ్రామాల్లో వ్యవసాయం చేసుకునేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో పంట నష్టం కావచ్చు బోర్లు నష్టం కావచ్చు ప్రాణ నష్టం కావచ్చు ఎక్కువ నష్టం ఈ నియోజకవర్గంలోనే జరుగుతూ ఉంది ఇదివరకే ట్రెంచులు కొట్టాం అదే విధంగా దానికి సోలార్ ఫెన్సింగ్ చేసినాం ఈరోజు హ్యాంగింగ్ ఫెన్సింగ్ కూడా కొన్ని కొంతవరకు వేయడం జరుగుతూ ఉంది వీటి వల్ల కంట్రోల్ కానటువంటి పరిస్థితి ఎందుకంటే ఏనుగులు మనుషుల కంటే ఎక్కువ తెలివిగా ప్రవర్తించేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కంట్రోల్గా అయ్యే పరిస్థితి కనపడడం దానికి ఈరోజు డిఎఫ్ఓ గారు కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ ఒక సొల్యూషన్ కూడా ఈరోజు తీసుకురావడం జరిగింది దాన్ని ఏదైతే ఈ ప్రాంతంలో కర్ణాటక నుంచి ట్రైన్డ్ ఎలిఫెంట్స్ను తీసుకొచ్చి ఇక్కడ ఏవైతే మనకు వైల్డ్ ఎలిఫెంట్స్ ఉన్నాయో మదర్ ట్రైన్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాటి ద్వారా కంట్రోల్ చేస్తే కొంతవరకు ఈ ప్రాంతంలో ఉండేటువంటి పంట నష్టం జరగకుండా పోవడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి డిఎఫ్ఓ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది దీనికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పక్కనున్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఈ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి అక్కడి నుంచి ఈ ప్రభుత్వం నుంచి రిక్విజిషన్ ఇస్తే వాళ్ళు ఒప్పుకుంటే వాటిని బలమనేరకు తీసుకొస్తే ఇక్కడ ఏదైతే హైవే ఉందో ఇక్కడ ని ఇక్కడ పెట్టగలిగితే ఒక పక్క టూరిజం డెవలప్ అవుతుంది ఇంకొక పక్క రైతులకు సంబంధించినటువంటి పంటలు నష్టం కాకుండా నివారణ చేసేదానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ రెండిటి పైన ఈరోజు ఫోకస్ పెట్టాలనేటువంటి నిర్ణయం కూడా ఇటు వాళ్ళ ఆలోచన అదేవిధంగా మన రైతుల కోసం అది చేస్తే బాగుంటుందని అందరం కూడా అనుకుంటున్నాం కాబట్టి త్వరలోనే దాని కార్యాచరణ తీసుకురావడానికి ఒక అవకాశం ఉంది ఎందుకంటే ఈరోజు మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే ఉందో ఎన్హెచ్ ఉంది ఎన్హెచ్ఏఐ ఎన్హెచ్ ఫోర్ ఉంది ఎక్స్ప్రెస్ వే వస్తుంది ఎక్స్ప్రెస్ వే ద్వారా దాదాపు నాకు తెలిసి అరవై ఐదు హెక్టార్లు దాదాపు ల్యాండు మరి వాళ్ళకి ఇవ్వడం జరిగింది దానికి కావాల్సిన దానికి వచ్చినటువంటి కాంపెన్సేషన్ కూడా మన దగ్గర దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఉంది దాన్ని స్టేట్ గవర్నమెంటులో ఉంది దాన్ని తీసుకొచ్చి ఈ పొలమురులోనే వాడుకోగలిగితే రెండు రకాల బెనిఫిట్లు రైతాంగానికి కానీ టూరిజం కానీ రెండు కూడా బెనిఫిట్లు ఉంటాయనేటువంటి మంచి ఆలోచన కూడా చెప్పడం జరిగింది దీన్ని పూర్తి స్థాయిలో తీసుకురావడానికి నా వంతు నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నారో ఆయన నోటీసు కూడా తీసుకెళ్ళి దాన్ని కర్ణాటక ప్రభుత్వానికి దాన్ని ఫాలో అప్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచన కూడా చేశాం త్వరలో దాన్ని కార్యాచరణ చేసి పూర్తి స్థాయిలో చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం దీని ద్వారా ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి రైతాంగానికి కొంత మేర ఏనుగుల వల్ల నష్టం అటు ప్రాణ నష్టం కానీ ఇటు ఆస్తి నష్టం కానీ జరగకుండా నివారించేదానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి यूर हैंड ओवर लोन है पंडित जी मा डिपार्टमेंट का कट कर यूर के लोकल लोकल फलाना लोन है ड्राइवर वाला नहीं मिनट जयंत जी पूजा सेन टेके घुटने पंडित स्टार्टिंग का पंडित रजिस्टर अरे बेटा ༭སྱງ ༼སྱ བ༱སྱງ སྱེར གསྱ�སྱ�ར དེར ཚད ཚྱིད སླུར དེར དེ རེར དེར ఇమీడియట్ గా వాడుకోవచ్చు ఈ రెండున్నర లక్ష వాళ్ళు ఎఫ్డీట్ రూపాయలు పెద్దాని పేరు మీద రెండున్నర లక్షలు ఉంటుంది ఎఫ్డీ ఉంటుంది అది ఎఫ్డీ పైన కానీ లోన్ తీసి వాడుకోవచ్చు ఈ రెండున్నర లక్షలు ఇమీడియట్గా డబ్బు డ్రా చేసుకొని వాడుకోవచ్చు నీకు ఏదైనా అవసరం వచ్చింది ఐదు లక్షల ఇచ్చినారు వీళ్ళు మామూలుగా ఫారెస్ట్ లోపల వాస్తవం కదా నేను కూడా మాట్లాడినా జరిగినప్పుడు నేను కూడా మాట్లాడినా నేనే మాట్లాడినా నాకు గుర్తుంది బాగా గుర్తుంది కదా ఫారెస్ట్ లోపల జరిగిందంటే ఫారెస్ట్ లోపలైనా బయట చనిపోయింది వాస్తవమే కదా అని వాళ్ళు మానవతా దృక్పథంతో చేసినారు సహాయం చేసినారు లేకపోతే రాదు మనకు డబ్బు అర్థమైనా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహాయం చేసినారు